హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను thokkuduladdu చేస్తున్నానండి. ఇది కూడా నేను స్వీట్ షాప్లో అడిగి చేస్తున్నాను. ఇది నార్మల్గా మనం ఇంట్లో చేసుకునేదైతే ముందు శనగపిండిని వాటర్లో కలుపుకొని తర్వాత నూనెలో వేయించి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టి ఇలా మనం పాకం చేసుకొని ఇలా చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా చాలా సింపుల్ వేలో మనం చేసేసుకోవచ్చండి. ఇది దీనికోసం అని చెప్పి ముందుగా మనం బాగా మందంగా ఉన్న కడాయి తీసుకోవాలండి. దీనిలో ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి రెండు మిక్స్ చేశాను. ఈ నూనె వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అండి. వీటిని రెండింటిని కూడా వేసుకొని నెయ్యి కరిగి బాగా నూనె వేడిగా అయిన తర్వాత మనం ఇందులో పావు కేజీ వరకు కూడా శనగపిండిని, నేను జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇది మనం దీంట్లో ఇంకొక కప్పు నూనె, ఇంకో కప్పు నెయ్యి పడుతుంది. కానీ ఇది అంతా ఒకసారి వేసేయకూడదు. ఈ శనగపిండి కలుపుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క 2 స్పూన్ల నెయ్యి, ఒక్కొక్క 2 స్పూన్ల నూనె వేసుకుంటూ ఈ పిండి అంతా బాగా కలిసి లిక్విడ్ స్టేజ్లోకి వచ్చే వరకు కూడా ఇది ప్రాసెస్ అన్నది కానివ్వాలి. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, లో ఫ్లేమ్లో పెడితే టైం ఎక్కువ పట్టేస్తుంది, త్వరగా కుక్ అవ్వదు. అందుకని చెప్పి నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి, కొద్ది కొద్దిగా నూనె కలుపుకుంటూ మనకి లిక్విడ్ స్టేజ్లోకి వచ్చే వరకు కూడా ఈ ప్రాసెస్ అన్నది చేయాలి. లిక్విడ్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనకి కమ్మటి వాసన అన్నది తెలుస్తుంది. ఆ టైంలోనే అదొక్కటే సరిపోదు అనుకుంటే ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. ఈ టిప్ వచ్చేసి మనం వాటర్ అన్నది కొంచెం చేతిని వాటర్తో తడుపుకొని కొంచెం స్ప్రింకిల్ చేయాలండి, అంటే జల్లాలి. జల్లినప్పుడు మనం వేడివేడి పెనం మీద వాటర్ వేస్తే ఎలా అయితే సౌండ్ వస్తుందో అలా వస్తుంది. అలా కనుక రానట్టయితే ఇంకొక 10 నిమిషాల వరకు కూడా కుక్ చేసుకోవాలి. మీకు ఎప్పుడైతే వాటర్ జల్లినప్పుడు సౌండ్ వస్తుందో అప్పుడు మనం మామూలుగా గ్యాస్ అన్నది ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులో మనం పావు కేజీ తీసుకున్నాం కదండి శనగపిండి అన్నది, దాంట్లో సగభాగం అంటే 125, లేదు కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు 150 లేదంటే 160 గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. మనకి ఈ కొలతలన్నీ అనవసరం అనుకుంటే ఒక గిన్నెడు శనగపిండి అయితే అరకప్పు, దాంట్లో హాఫ్ వరకు కూడా షుగర్ పౌడర్ అన్నది తీసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఈ షుగర్ పౌడర్ అన్నది యాడ్ చేసుకుంటే పీల్చుకుంటుందండి షుగర్ పౌడర్. మనం అదే గ్యాస్ ఆన్ చేసి కనుక ఈ షుగర్ పౌడర్ వేస్తే అది పాకంలో అయిపోతుంది. అందుకోసం అని చెప్పి టర్న్ ఆఫ్ చేసేసి గ్యాస్ని అప్పుడు ఈ షుగర్ పౌడర్ వేసి బాగా కలుపుకొని లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అన్నది యాడ్ చేసేసి బాగా దగ్గరికి చపాతీ ముద్దలా దగ్గరికి పెట్టేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ రెస్ట్లో ఉంచితే చల్లారుతుంది. చల్లారిన తర్వాత మనం ఒకసారి చేత్తో మళ్ళీ బాగా కలుపుకొని ఆ తర్వాత ఉండలు చుట్టుకోవడమేనండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేస్తే పర్ఫెక్ట్గా తొక్కుడు లడ్డు అన్నది వస్తుందండి. మీకు ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ జరిగి కొంచెం జారుగా ఉందంటే ఇక్కడ నేను చెప్పే సెకండ్ టిప్ అన్నది యూజ్ అవుతుంది. ఏంటంటే కొంచెం మనం మామూలుగా మైదా పిండి ఉంటుంది కదండి, దాన్ని ఒక ముకెట్లో కొంచెం రోస్ట్ చేసుకొని దాన్ని తీసుకొని ఇందులో కలుపుకొని మనం ఉండలన్నది చుట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. మనం చిన్న ముక్క తీసుకొని నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఈ తొక్కుడు లడ్డూని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. నచ్చిందా? మీరు చేస్తారా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.